హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. పేరోల్, ఏపీజీఎల్ఐ మరియు జీతాల చెల్లింపులపైన తాజా సమాచారం అయితే వచ్చింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లందరికీ ఏప్రిల్ నెలకు సంబంధించిన ముఖ్యమైన ఆర్థిక వ్యవహారాలపై కొన్ని కీలకమైన అప్డేట్లు అయితే వచ్చాయి. ముందుగా April regular payroll bill will be enable between అని చెప్పేసి మనకు రెగ్యులర్ పేరోల్ బిల్లుల సమర్పణ తేదీ, ప్రారంభం తేదీ వచ్చేసి ఏప్రిల్ పదహారు, అలాగే ముగింపు తేదీ ఇరవై ఐదో తేదీ. సో మరి ఏమున్నా కూడా డీడీఓలు ఈ డేట్లలోనే ఉద్యోగుల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల బిల్లులను అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ పైన April two thousand twenty five month యొక్క బిల్లు స్టేటస్ చెక్ చేయగా regular payroll will be enabled between the dates sixteenth to twenty fifth in the month అని అయితే చూపిస్తుందన్నమాట. సో కాబట్టి వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఏప్రిల్ నెలకు సంబంధించిన రెగ్యులర్ జీతాలు మరియు పెన్షన్ బిల్లుల ప్రాసెస్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు పైన పేర్కొన్న తేదీల మధ్య అంటే sixteenth to twenty fifth in the month. So ఈ యొక్క పదహారు నుంచి ఇరవై ఐదో తేదీ మధ్యలోనే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీస్ ఆఫీసర్లు డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల బిల్లులను సిద్ధం చేసుకుని సకాలంలో అప్లోడ్ చేయవలసిందిగా అయితే సూచించడమైనది. సో అలాగే April salary bill update, regular payroll processing schedule అండి. The regular payroll for April salaries will be enabled and accessible through C F M S between April sixteen and April twenty fifth. During this window, D D O can initiate and upload salary bill for all eligible employees, including teaching, non-teaching staff and other departments. All necessary verifications updated and approval should be completed by twenty-fifth.
To avoid any delay in salary disbursement అని చెప్పేసి రావటం జరిగింది. So please ensure the following between submits so following be before bill submission. So డీడీఓలకు కొంత సమాచారం అండి. Employee service data is up to date in H R M S. So employee data యొక్క అప్డేట్ అనేది ఖచ్చితంగా అప్ టు డేట్ వరకు హెచ్ఆర్ఎంఎస్లో డేటా అనేది సేవ్ చేయాల్సి ఉంటుంది. Leave records, increments and transfer all properly update. అలాగే A P G L I, G P F and other deductions are accurately reflected అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక ఏప్రిల్ జీతాలు బిల్లుల సమాచారానికి వచ్చినట్లయితే రెగ్యులర్ పేరోల్ షెడ్యూల్ అండి. ఏప్రిల్ నెల జీతాలు బిల్లుల కోసం రెగ్యులర్ సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలో ఏప్రిల్ పదహారో తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ వరకు తేదీ వరకు గల అందుబాటులో అయితే ఉంటుంది. సో ఈ మధ్య ఈ తేదీల మధ్య సంబంధిత డీడీఓలు తమ యొక్క శాఖకు చెందినటువంటి ఉద్యోగ ఉద్యోగుల జీతాలు బిల్లులను సిద్ధం చేసి సిఎఫ్ఎంఎస్ ద్వారా అయితే అప్లోడ్ చేయవచ్చు. అలాగే ఉపాధ్యాయులు, పాఠశాలేతర సిబ్బంది మరియు ఇతర విభాగాలకు చెందిన ఉద్యోగుల జీతాల ప్రాసెసింగ్ ఈ షెడ్యూల్ ప్రకారం అయితే జరగనుంది. జీతాల బిల్లులు ఇరవై ఐదో తేదీలోపు సమర్పించకపోతే జీతాల చెల్లింపులో ఆలస్యం త తలెత్తే అవకాశం అయితే ఉంది. బిల్లుల అప్లోడ్కు ముందు ప్ర పరిశీలించవలసినటువంటి ముఖ్య అంశాలు. మొదటిది సర్వీసు వివరాలు. హెచ్ఆర్ఎంఎస్లో పూర్తిగా ఈ మేరకు పూర్తి స్థాయిలో అప్డేట్ చేయించినవిగా ఉండాలి. అలాగే సెలవు నమోదు, ఇంక్రిమెంట్, పదోన్నతులు, బదిలీలు మొదలైనవి తాజా సమాచారం ప్రకారమే ఉండాలి. ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ అలాగే జిఐఎస్, IT వంటి మినహాయింపులు, డిడక్షన్స్ ఖచ్చితంగా అప్డేట్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ టు హెచ్ఆర్ఎంఎస్ డేటా సమన్వయం ముందుగానే పరిశీలించాలి. ఇక రెండవది ఏపీ ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ తాజా అప్డేట్. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ సమర్పణ సదుపాయం తిరిగి ప్రారంభించబడింది, ఎనేబుల్ చేయబడింది అనమాట. సో ముఖ్యంగా ముఖ్య గమనిక ఏంటంటే యాభై ముఖ్యంగా యాభై ఏడేళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన ఉద్యోగులు మరియు త్వరలో పదవీ విరమణ చేయబోతున్నటువంటి వారు తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ బాండ్ మెచ్యూరిటీ తేదీలను ఒకసారి జాగ్రత్తగా అయితే తనిఖీ చేసుకోవాలి. మెచ్యూరిటీ దగ్గరలో ఉన్నవారు లేదా ఇప్పటికే మెచ్యూర్ అయిన వారు తమ యొక్క క్లెయిమ్ అప్లికేషన్ను ఇప్పుడు సమర్పించుకోవచ్చు అనమాట. సో ఆర్థిక సహాయము సంబంధిత వివరాలు మరియు అప్లికేషన్ స్టేటస్ని ఏపీజీఎల్ఐ అధికారిక అధికారిక వెబ్ పోర్టల్లో లేదా డాష్బోర్డ్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు.
మార్చి నెల జీతాలు మరియు బిల్లుల చెల్లింపుల విషయానికి వచ్చినట్లయితే కనిగిరి మండలం ఉపాధ్యాయులకు ఎం చెందినటువంటి వారికి ఎంటీఎస్ చెందిన ఉపాధ్యాయులకు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నెల జీతాలు వారి యొక్క బ్యాంకు ఖాతాలో జమ అయినట్టు సమాచారము. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది మధ్య డిఎస్సి ఉపాధ్యాయులు మార్చి నెలకు సంబంధించిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి మరియు రెండు వేల ఎనిమిది డిఎస్సికి చెందినటువంటి ఉపాధ్యాయుల జీతాల చెల్లింపుల్లో కొంత జాప్యం జరిగినట్టు తెలిసింది. అయితే ఈ బిల్లుల ప్రక్రియ కూడా ప్రస్తుతం పురోగతిలో ఉన్నట్టు సమాచారము. సంబంధిత ఉపాధ్యాయులు ఉద్యోగులు త్వరలో తమ జీవితాలను ఆదుకునేందుకు అవకాశం ఉంది. దీనిపై అధికారిక ప్రకటన వెలుగే వెలువడే అవకాశము ఉంది. సంబంధిత ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు అధికారులు ఈ తాజా సమాచారాన్ని గమనించి పేరోల్ బిల్లులు సమర్పణ సమర్పణ అని చెప్పేసి ఏపీజీఎల్ఐ క్లెయిములు మరియు జీతాల చెల్లింపులకు సంబంధించిన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటమైనది. జీతం బిల్లులు అన్నీ రెండు వేల ఇరవై ఐదు సిరీస్తోనే సబ్మిట్ అయ్యాయండి. సో అలాగే డీడీఓలు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిరీస్లోపు సిరీస్తో వచ్చినటువంటి నెంబర్తోనే మన యొక్క బిల్ నెంబర్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. అలాగే జీతం బిల్లు అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో సబ్మిట్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో ఉన్న ఏ ఒక్క బిల్లు కూడా మార్చి ముప్పై ఒకటి లోపల పేమెంట్ అయితే కాదు. ఇక ముఖ్య గమనిక, సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు అప్లోడ్ చేసే ప్రక్రియ హెచ్ఆర్ఎంఎస్ మధ్య సమన్వయం ఆధారంగా ఉంటుంది. ఒక కనుక ఆయా డీడీఓలు ముందుగా సర్వీస్ బుకింగ్లు, అకౌంట్లో అకౌంట్ డీటెయిల్స్ అప్డేట్ వంటి లీవ్స్ వంటి అంశాలను ఖచ్చితంగా అప్డేట్ చేసి ఉండాలి. అలాగే పెన్షన్ కేసులు గ్యాప్ ఉన్న సర్వీస్ డేటా కలిగిన వారు పిల్లలకు ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందువల్ల సంబంధిత అధికారులు వీటిని త్వరితగతిన పరిశీలించి చురుకైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది.